Febravari 20వ తారీఖు సోమవారం రోజున 2023లో మనకు amavasya రానుంది. ఈ amavasya అనేది శివరాత్రి అయిన తర్వాత వస్తుంది. కాబట్టి ఈ amavasya రోజు పడుకునే ముందు రాత్రి ఎవరైతే ఇలా చేస్తారో వారింట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. వారి ఇంట్లో అమ్మవారు సిరుల వర్షాన్ని కురిపిస్తారు. ఎవరైతే రాత్రి పడుకునే ముందు amavasya రోజు ఇలా చేస్తారో వారికి ఎలాంటి సమస్యలున్నా తొలగిపోయి ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోయి వారు ఆర్థికంగా ఎంతో స్థిరపడతారు. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహంతో వారు కోట్లు సంపాదిస్తారు. ఖచ్చితంగా amavasya రోజు నైట్ పడుకునే ముందు ఇలా చేయండి మీ గుమ్మం దగ్గర. అదేంటంటే మనం మన పెద్దలు పూర్వీకులు అందరూ కూడా చెప్తున్న మాట ఇదే, మన శాస్త్రంలో కూడా తెలుపబడిన మాట ఇదే. ఎప్పుడైనా సరే అమ్మవారు ఎవరి ఇల్లైతే చాలా క్లీన్గా చాలా నీట్గా ఉంటుందో ముఖ్యంగా రాత్రి సమయంలో వారి ఇంట్లోకి అమ్మవారు ఖచ్చితంగా వచ్చి తీరుతారు అని మన శాస్త్రాలు, పురాణాలు అలానే మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. అందువల్ల రాత్రి పడుకునే ముందు మన సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారం అనేది చాలా నీట్గా క్లీన్గా ఉండాలి అని చెబుతున్నారు. అంతేకాకుండా ఆ సింహద్వారానికి ఎలాంటి డస్ట్ లేకుండా నీట్గా తుడిచి సింహద్వారం ముందు ఏదైనా వస్తువులు ఉంటే అవన్నీ కూడా పక్కన పెట్టేసి సింహద్వారానికి ఏవి అడ్డు లేకుండా చూసుకోవాలి అని చెబుతున్నారు. ఇలా నిద్రించే సమయంలో ఎవరైతే చేస్తారో వారి ఇంట్లోకి అమ్మవారు ఖచ్చితంగా వస్తారు అని చెబుతున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా amavasya మరియు పౌర్ణమి రోజుల్లో చాలా వరకు అమ్మవారు రాత్రి సమయంలో మన ఇంట్లోకి వస్తారు. ఎవరి ఇల్లైతే చాలా నీట్గా ఉంటుందో వారి ఇంట్లోకి వస్తారు అని మన శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. ఖచ్చితంగా మీరు మీ ప్రధాన ద్వారాన్ని చాలా నీట్గా ఎలాంటి డస్ట్ కానీ లేదంటే ఆ ప్రధాన గుమ్మం వద్ద ఏవైనా వస్తువులు కానీ ఉంటే అవన్నీ తొలగించి మీరు నీట్గా తుడిచి పెట్టుకోండి. అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు, మిమ్మల్ని సిరి సంపన్నులుగా తీర్చిదిద్దుతారు, మీ వెంటే ఉండి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తారు. ఇక అంతేకాకుండా అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే గనక ఖచ్చితంగా మీరు రాత్రి వేళలో పాటించవలసిన కొన్ని పనులు, పరిహారాలు కూడా ఉంటాయి. అవేంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అంటే నిద్రించే సమయంలో వంట రూమ్ని చాలా నీట్గా ఉంచుకోవాలి. మనం రాత్రి భోజనం చేసిన తర్వాత అంట్లు ఏవైనా ఉంటే అవన్నీ కూడా కడిగేసి వంట రూమ్ని నీట్గా ఉంచుకోవాలి. తర్వాత మన ఇంట్లో మనం పడుకునే ముందు చీపిరిని ఒకసారి చూసి చెక్ చేసుకోవాలి. చీపిరి సరిగ్గా ఉందా లేదా, అది పనిచేస్తుందా లేదా అని. ఎందుకంటే చీపిరి బాగుంటేనే మన ఇల్లు కూడా బాగుంటుంది అని చెబుతూ ఉంటారు పురోహితులు. చీపిరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పాడైపోయిన చీపిరిని వాడకూడదు. ఎందుకంటే చీపిరిలో అమ్మవారు ఉంటారు కాబట్టి చీపిరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలబెట్టి ఉంచకూడదు. చీపిరిని ఎప్పుడూ కూడా పడుకోబెట్టే ఉంచాలి. చీపిరిని కొన్నిసార్లు మనకు అడ్డంగా ఉందని కాలుతో జరిపేస్తూ ఉంటాము. అలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవతకి కోపం వస్తుంది. చీపిరిని ఎప్పుడు కూడా కాలితో తన్నకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలిగి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవతకి కోపం వస్తుంది.
ఇక ఉత్తర దిశన ఎట్టి పరిస్థితుల్లో కూడా చిందరమందరగా ఏవి పడితే అవి సామాన్లు ఉంచడం కానీ, ఇనుప సామాన్లు పెట్టడం కానీ, ఎప్పుడు డస్టుతో నింపి ఉంచడం కానీ, అనవసరమైన వస్తువులని ఉత్తర దిశలో ఉంచడం కానీ చేయకూడదు. ఎందుకంటే ఉత్తర దిశ అనేది కుబేరుని స్థానం కాబట్టి, కుబేర స్థానం అంటే ధనానికి అధిపతి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర దిశ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దిశన మనకు అనవసరమైన సామాన్లు పెట్టడం కానీ, డస్ట్తో నింపి ఉంచడం కానీ చేయకూడదు. ఉత్తర దిశని ఎప్పుడు కూడా చాలా క్లీన్గా, చాలా నీట్గా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవత మరియు కుబేరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ఎప్పుడైనా సరే మన పూజ గదిని చీకటిగా అస్సలు ఉంచకూడదు. పూజ గదిలో ఖచ్చితంగా వెలుగునే ఉంచాలి. మనం ప్రతిరోజు పడుకునే ముందు దీపాన్ని వెలిగించి పడుకోవాలి. అది కూడా ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇంకా అంతేకాకుండా మన పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి మరియు వినాయకుని యొక్క విగ్రహాలు లేదా ఫొటోస్ ఖచ్చితంగా ఉండాలి. లక్ష్మీదేవతకి ఆవు నెయ్యి దీపం అంటే చాలా ఇష్టం. అందుకని ఆవు నెయ్యి వేసి ప్రతిరోజు మీరు పడుకునే సమయంలో, పడుకోవడానికంటే ముందు కూడా మీరు దీపాన్ని వెలిగించి పడుకోవాలి. ఇలా ప్రతిరోజు పడుకునే ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి పడుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక అంతేకాకుండా సాయంకాలం సంధ్యాదీపం పెట్టే సమయంలో మనం ఉదయం ఏవైతే పూజకు వాడిన పువ్వులు, పండ్లు ఉంటాయో వాటిని తీసేసి దీపారాధన చేయాలి. ఇలా చేస్తూ ఉంటే మీకు ఐశ్వర్యం అనేది కలుగుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీ పైన ఎల్లప్పుడూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఉదయం వాడిన పూలు మరియు పండ్లను తీసివేయాలి. ఇలా చేసి ప్రతిరోజు సాయంకాలం సంధ్యాదీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క ఐశ్వర్యం అనేది పెరగాలి అంటే, మీ యొక్క సమస్యలు అనేవి తీరాలి అంటే, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే కనుక మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీ యొక్క ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న లవంగాలను తీసుకొని కర్పూరంతో లవంగాలను కాల్చండి. ఇలా ప్రతిరోజు పడుకునే ముందు చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ ఐశ్వర్యం అనేది పెరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతిరోజు మరియు amavasya రోజు ప్రత్యేకంగా ఇలా ఈ పరిహారాన్ని చేయండి. మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.